హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గ్రీన్ యాపిల్తో రైస్ చేద్దాము. చాలా బాగుంటుంది green apple rice. కానీ యాపిల్ ఫ్రెష్గా ఉండాలా, ఫ్రెష్గా ఉంటే బాగుంటాయి. లేదు అంటేనే మనకి స్వీట్ వస్తుంది గ్రీన్ యాపిల్ కూడా. అందుకోసమని ఫ్రెష్ యాపిల్ తెచ్చుకొని చేసినామంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా ట్రై చేసినారా? మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా చెప్పండి నాకు. తినింటేనే కామెంట్ చేయండి. కానీ చాలా బాగుంది టేస్ట్ కూడా. ట్రై చేసినాను, ఒకసారి చూద్దాం మరి. ఈరోజు గ్రీన్ యాపిల్తో రైస్ నేను ఎలా తయారు చేస్తానో ఒకసారి చూసేసేయండి. చాలా బాగుంది రైస్ కూడా, టేస్ట్ టేస్ట్ కూడా ఉంది. ఒకసారి చూద్దాం రండి మరి, అందరం చూసేద్దాం గ్రీన్ యాపిల్తో రైస్. ఫస్ట్ గ్రీన్ యాపిల్ని శుభ్రంగా కడుక్కోవాలా. కడుక్కొని మనము తురుముకున్నామంటే బాగుంటుంది. అది కాక గ్రీన్ యాపిల్ ఫ్రెష్గా ఉండాలి. ఈ ఒక వారం రోజులు అట్లా ఉన్నాయనుకోండి మనకి స్వీట్ వచ్చేస్తుంది పులిహోర. ఇప్పుడు కట్ చేసుకున్నాము. కట్ చేస్తుంటే కూడా సేమ్ కొబ్బరి ఎంత గట్టిగా ఉంటుందో అంత హార్డ్గా ఉంది అది కూడా. ఇప్పుడు ఆ విత్తనాలు కూడా తీసేసుకొని ఇంకా తురుముకున్నాము. ఈ కొబ్బరి తురుము ఉంటుంది కదా పెద్ద రంధ్రాలది, దాంతో తురుముకుంటేనే మనకి బాగుంటుంది. మరి చిన్న రంధ్రాలతో తురిమినామనుకోండి ఈ మెత్తగా అయిపోతుంది, అస్సలు మనకి యాపిల్ కనిపించదు అస్సలు. ఇంకా అందుకోసమని ఈ పెద్ద రంధ్రాలతో తురుముకోండి. కానీ చాలా టేస్ట్ బాగుంటుంది ఈ గ్రీన్ యాపిల్తో రైసు. మన మ్యాంగో రైసు, లెమన్ రైస్ చేసుకుంటాం కదా అలానే ఉంటుంది. ఇంకా అంతా అయిపోయింది. ఇప్పుడు తిరువాతకి వేద్దాం. ఇంకా కడాయి ఉంచుకున్నాము. ఇంకా దాంతోపాటు కొంచెము గ్యాస్ కూడా అంటించుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాము. మామూలుగా మన ఆయిల్ కూడా లెమన్ రైస్కి మ్యాంగో రైస్కి ఎలా వేసుకుంటామో అలానే వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆయిల్ కూడా వేడి అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఒక్కొక్కటిగా నిదానంగా వేసేసుకున్నాం. ముందు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుంటే మనకి బాగుంటుంది. లేదంటే ఎండుమిర్చి తొందరగా వేగుతాయి కదా, మాడిపోతుంటాయి. అందుకోసమని కొంచెం ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఎండుమిర్చి కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ కూడా ఉంటుంది. కొద్దిసేపు ఆయిల్ వేయించుకున్నాం. ఇంకా అంత వేగిపోయినాయి. ఇప్పుడు వేరుశనగ విత్తనాలు కూడా వేయించుకున్నాము. ముందు ఫస్ట్ వేరుశనగ విత్తనాలు వేసుకుంటే కొంచెం వేగితే బాగుంటాయి. ఇంకా అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనము ఈ గోడంబి, శనగ విత్తనాలు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు అన్నీ వేయించుకున్నాము. ఫస్ట్లోనే వే ఉద్దిబ్యాళ్ళు వేసుకున్నాం అనుకోండి తొందర కలర్ వస్తాయి కదా, మాడిపోతుంటాయి. అందుకోసమని నిదానంగా వేయించుకోండి. మంటను కూడా సిమ్లో ఉంచండి. ఇంకా అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. పచ్చిమిర్చి కూడా కొంచెం ఆయిల్లో వేగితే మనకి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది, కొంచెం స్పైసీ కూడా తగ్గుతుంది. ఇంకా అంత బాగా వేగిపోయినాయి. ఇంకా ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాము. ఇంగువ వేసుకుంటేనే మంచి స్మెల్ కూడా ఉంటుంది కదా. మనము ఆనియను, గార్లిక్ అవన్నీ ఏం వేయడం లేదు కాబట్టి ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. దాంతోపాటు ఇంకా కొంచెం ఈ పసుపు పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. మరీ ఎక్కువ వేయద్దండి పసుపు కూడా, మరీ పచ్చగా ఉంటే కూడా పసుపు స్మెల్ వస్తుంది. ఆ రెండింటిని బాగా వేయించుకున్నాము. కొంచెము ఇంగువ ఈ పసుపు అంతా వేగిపోయింది బాగా. ఇప్పుడు ఇంకా ఇప్పుడు మనం తురుము పెట్టుకున్నాము కదా, తురుము పెట్టుకున్నాము. గ్రీన్ యాపిల్ అంటే యాపిల్ అంటే మామూలుగా రెడ్గా అయిపోతుంది కదా కోసి ఉంచితే, అట్లా కలర్ వస్తుంది. ఇది కూడా ఏం కాదు, అయినా కూడా బాగుంటుంది. ఇంకా అంతా కొంచెం సేపు మగ్గనిద్దాము, ఎక్కువ అవసరం లేదు, కొంచెం మగ్గనిస్తే చాలు. మనం మ్యాంగోని ఎట్లా మగ్గనిస్తామో అంతనే మగ్గనియ్యాలి. కొంచెం మనకి తింటూ ఉంటే కూడా మనకి తగులుతూ ఉంటుంది ఈ మ్యాంగో బదులు ఈ గ్రీన్ గ్రీన్ యాపిల్. అంత బాగా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు రైస్ కూడా వేసేసుకున్నాము. అన్నం కూడా మంచిగా పొడి పొడిగా ఉండాల, కొంచెం చల్లగైన అన్నం అయితే బాగుంటుంది. మరీ అవసరం అన్నప్పుడు కొంచెం వేడి అన్నం వేసుకున్నా కూడా ఏం కాదు. అంత బాగా కలిపేసుకున్నాము. ఇంకా దాంతోపాటు కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. ఇంకా సాల్ట్ వేయలేదు కదా మనం, ఇప్పుడు సాల్ట్ కూడా కొద్దిగా వేసుకున్నాము. ఆల్రెడీ అన్నంలో వేసినాను కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇక దాంతోపాటు ఒక హాఫ్ నిమ్మకాయ, ఎక్కువ వేయవద్దు నిమ్మకాయ కూడా మామూలుగా పులుపు ఉంటుంది గ్రీన్ యాపిల్, మనం కొద్దిగా వేసుకుంటే కొంచెం మంచి టేస్ట్ అనిపిస్తుంది ఈ నిమ్మకాయ కూడా. ఇంకా అన్నీ బాగా వేసుకొని కలిపెట్టుకున్నాము. ఇంకా అయిపోయింది. చాలా చాలా బాగుంది రైసు. నేను ఇది టూ టైమ్స్ రెండోసారి చేయడము. చాలా బాగా వచ్చింది, మా ఇంట్లో అందరికీ కూడా నచ్చింది. ఇంకా అందుకోసమనే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ చూస్తాను, బాగుంటేనే ట్రై చేస్తాను, లేకపోతే నేను వీడియో పెట్టను అట్లా. కానీ చాలా చాలా బాగా వచ్చింది ఇది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అస్సలు మ్యాంగో రైసు ఈ లెమన్ రైస్ కంటే కూడా చాలా బాగా అనిపించింది నాకు. మా నా మనవడు కూడా బాగుందన్నాడు. చూసినారు కదా నేను ఎలా తయారు చేశానో. ఈ మీ గిన్నె నచ్చితేనా గ్రీన్ యాపిల్ రైస్ ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. దాంతోపాటు ఈరోజు పునుగులు కూడా చేసినాము. ఈ పునుగులు <laughs> గ్రీన్ యాపిల్ రైస్ తింటూ ఉంటే ఉంటుంది చూడు, అస్సలు సూపర్ సూపర్. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.